Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్ అవుతాము. పెబ్బేరు మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారం అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇది ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్కి మార్నింగ్ టైం, శనివారం మార్నింగ్ టైం మీరు పెబ్బేరు మార్కెట్కి వస్తే మీకు మేకపోతులు అయితే దొరుకుతాయి. పెద్ద సైజు మేకపోతులు నుంచి చిన్న సైజు మేకపోతుల వరకు అయితే ఈ మార్కెట్లో అవైలబుల్గా అయితే ఉంటాయి. ఓకేనా? రేట్లు అయితే ఎంతెంత నడుస్తున్నాయి అనేది చూద్దాం. మేకపోతుల ధరలు అనేటివి ఎంతెంత నడుస్తుంది ఇక్కడ అయితే ఉన్నాయి. అన్న, ఏం చెప్తున్నారు రేటు?
జత 22,000 చెప్పినా.
జత 22,000 చెప్తున్నా. ఓకే, ఇవి వచ్చేసి జత 22,000 దాకా అయితే రేట్ అయితే చెప్తున్నాండి. ఇవి ఎన్ని నెలల పిల్లలు? ఇవి
8 నెలల పిల్లలు.
8 నెలల పిల్లలు. 8 నెలల పిల్లలు జత 22,000 దాకా అయితే రేట్ అయితే చెప్తున్నాండి. పెబ్బేరు మార్కెట్ అయితే, పెబ్బేరు మార్కెట్ అయితే మేకపోతులు. ఓకే, నేను ఇక్కడ కూడా ఉన్నా, ఇక్కడ అయితే అడుగు. ఏం చెప్తున్నా తమ్ముడు రేటు? ఎట్లా చెప్తున్నావు?
12.5, 12.
11.5, 12,000 చెప్తున్నా. అవును, ఓకే ఓకే. అంటే అడగడాన్ని బట్టి రేటు కూడా తగ్గిస్తూ ఉంటుంది వాళ్ళు. రేట్ అయితే ఒకటి ఫిక్స్డ్ రేట్ అయితే ఏమి ఉండదు అన్నట్టుగా అయితే మినిమం 15 నుంచి 11,000 అట్లా అయితే చెప్తుండ్రు రేట్ వచ్చేసి. అండ్ ఇక్కడ పెద్ద సైజు మేకపోతులు అయితే ఉన్నాయి. మరి రేట్ ఏం చెప్తున్నా అన్న? ఏం చెప్తున్నా రేటు?
50.
ఒకటొకటి ఎట్లా చెప్తున్నావు?
18,000 చెప్పింది సార్.
ఒకటొకటే. ఎంత వయసు ఎంత ఉంటుంది దీని?
2 సంవత్సరాలు.
2 సంవత్సరాల మేకపోతులు. ఇవి వచ్చేసి 2 సంవత్సరాల మేకపోతులు అంటే ఇవి ఒకటొకటి 18,000 అయితే రేటు చెప్తున్నా అంటారు పెబ్బేరు మార్కెట్లో అయితే. ఇవి పెద్ద సైజు మేకపోతులు. ఇవి ఒకటొకటి 18,000 అయితే రేటు చెప్తున్నా అంటారు. ఓకేనా? అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి. ఏం చెప్తున్నావు పెద్దనా? ఆ బాబా, ఏం చెప్తున్నావు?
22 చెప్తున్నా దాన్ని.
22,000 చెప్తున్నావా? ఓకే, ఇది వచ్చేసి 22,000 అయితే రేటు చెప్తున్నా ఇది పెబ్బేరు మార్కెట్ అయితే. పెబ్బేరు మార్కెట్లో చాలా వరకు అయితే మేకపోతులు సంత కొద్దిగా చిన్నగానే ఉంటుంది, మరీ అంత పెద్దగా ఉండదు. ఒక 10-15 మంది వ్యాపారస్తులు గిట్ట పెడతారేమో అంతే. ఎక్కువ మొత్తంలో అయితే ఎవరైతే పెట్టారు. సరే అయితే కనుక్కుందాం రేట్లు ఏం చెప్తున్నావు అన్న. రేటు అన్న రేటు
13 లాగా.
13 లేక చెప్తున్నా. ఓకే, ఇది వచ్చేసి ఒకటొకటి 13,000 లేక అయితే రేటు చెప్తున్నట్టు. ఇది ఎన్ని నెలల పిల్లలు?
9 నెలలు, 10 నెలల పిల్లలు. 10 నెలల పిల్లలు ఉంటాయి.
10 నెలల పిల్లల? ఓకే, 10 నెలల పిల్లలు అంటే ఇవి 13,000 అయితే రేటు అయితే చెప్తున్నారు పెబ్బేరు మార్కెట్లో. ఓకేనా? అండ్ ఇక్కడ కూడా చిన్న సైజు. మరి ఇవేం చెప్తున్నా రేట్ అయితే? అన్న, ఏం చెప్తున్నా రేటు?
9,000కు.
9,000కు ఒకటి. ఎన్ని నెలల పిల్లలు? ఎంత వయసు ఎంత ఉంటుంది?
51.
50 50.
ఎన్ని నెలల పిల్లలు అంటున్నా?
8 నెలలు 10 నెలల వరకు.
8-10 నెలల పిల్లలు. ఓకే, 8-10 నెలల పిల్లలు అంట. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఓకేనా? ఇలాంటి పెద్ద సైజు మేకపోతులు అయితే ఉంటాయి మార్కెట్లో. ఇలా కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్కి అయితే రావచ్చు. ఓకే, ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఏం చెప్తున్నా అమ్మా?
జోడి జోడి 27.
జత 27,000 చెప్తున్నా. ఎన్ని నెలల పిల్లలు?
ఇవే 8 నెలలు.
8 నెలల పిల్లలు. 8 నెలల పిల్లలు జత 27,000 అయితే రేటు చెప్తున్నారు. ఇవి జత 27,000 అయితే చెప్తున్నారు. ఈమె సైజు మేకపోతులు అయితే జత 27,000 అంటారు. ఓకేనా? ఇంకా చూద్దాం రేటు ఎంతెంత నడుస్తుంది అనేది రేటు.
యా ఛానల్ చూస్తావు తమ్మి నువ్వు?
ఈమెకైతే ఏ ఛానల్లో చూపిస్తా అని అడుగుతుంది అక్క.
ఏ ఛానల్ తమ్మి?
Anu Lucky creations.
అంటే ఫోన్లలో వస్తుందా?
ఫోన్లలో వస్తుంది.
మన దాంట్లో రాదు కదా తమ్మి.
వాళ్ళకి తెలిసిన వాళ్ళకి అడగండి ఒకసారి. ఓకే, ఇక్కడైతే ఉన్నాయి ఒకసారి అయితే.
అంటే యా ఛానల్ ఒకసారి చూపిస్తాను నాకు.
అమ్మ రేట్ ఎట్లా చెప్తున్నావు ఇది?
ఏ తమ్మి పెద్దదా? 60 రూపాయలు. ఏ తమ్మి అదే 20 చెప్తున్నా తమ్మి, 18కి అయితే ఇస్తా.
ఓకే, 20 చెప్తున్నావు, 18 ఇస్తావా?
18
ఎంత వయసు ఎంత ఉంటుంది దానికి?
సంవత్సరం నడక పనులు వేసింది.
ఓకే, సంవత్సరంన్నర ఉంటుందా? ఓకే, ఇదైతే సంవత్సరంన్నర ఉంటుందంట.
పైన ఉంటాయి కానీ
అక్కకైతే ఏ ఛానల్లో వస్తుందో ఒకసారి చూపించమంటుంది. ఒకసారి అయితే మన ఛానల్ అయితే చూపిస్తాను. లాగ్ది
ఆ బాబు వస్తుండే, ఆ బాబు ఏదో
మేకపోతుల మార్కెట్ ఇది, పెబ్బేరు మార్కెట్. ఓకేనా?
పోతలేవు తమ్మి, పెళ్ళిళ్ళు వచ్చే వరకు పోలేదు.
ఇదే చూడక్క.
ఎట్లా బూక వస్తుందా?
ఓకేనా? ఇంకా రేట్లు అయితే చూపిస్తాను మీకు ఎంత ఎంత చెప్తున్నా అనేది రేట్లు. అన్న ఏం చెప్తున్నా రేటు?
12,000 చెప్తున్నా.
ఒకటొకటి 12,000. వచ్చేసి ఒకటొకటి 12,000 అయితే రేటు చెప్తుంటాయి. ఎన్ని నెలల పిల్లలనా?
సంవత్సరం పిల్లలు.
సంవత్సరం పిల్లలు. అడుగుతున్నా ఎవరన్నా? ఎంతవరకు అడుగుతావు? 17 జతనా?
10, 10, 10.
10 లేకనా? ఓకే, ఒకటి 10,000 దాకా అయితే ఇవైతే రేట్ అయితే అడుగుతున్నట్టు ఇవి పెబ్బేరు మార్కెట్లో అయితే. ఓకేనా? అండ్ ఇక్కడ కూడా ఉన్నా చూద్దాం. అండ్ ఇవేం చెప్తున్నా అన్నా? ఏం చెప్తున్నా అన్నా రేటు? అన్నా, రేట్ ఎంత చెప్తున్నావు? జత 23,000 చెప్తున్నావా? ఓకే, ఇవి వచ్చేసి జత 23,000 అయితే రేట్ అయితే చెప్తున్నట్టు ఇవి. జత 23,000. ఓకేనా? ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది ఇది. ఇక్కడ పెద్ద సైజు మేకపోతుల కాంచి చిన్న పిల్లల వరకు అయితే ఉంటాయి ఈ మార్కెట్లో. ఒకసారి అయితే రేట్లు అయితే చూద్దాం ఏం చెప్తున్నావు అన్న. ఏం చెప్తున్నావు రేటు? రేట్ ఎంత చెప్తున్నావు?
ఒకటి 15,000 చెప్తున్నా.
ఒకటొకటి 15,000 చెప్తున్నావా?
అవు.
ఓకే, ఇవి వచ్చేసి ఒకటొకటి 15,000 అయితే రేట్ అయితే చెప్తున్నా.
పెద్ద పోతులు 15,000.
ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకన్ అయితే నొక్కండి.
చూడండి.
నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి అయితే నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఇంకొకటి ఈ వీడియోలో చెప్పేది ఏంటంటే, చాలా వరకు మన వీడియోస్ ఒక వారం తర్వాత ఒకటొకటి వదిలేవాడిని కదా వీడియోస్. ఇప్పుడు అలాగ ఉండదు. ఈ శనివారం రోజే వీడియోస్ అనేవి మొత్తం అప్లోడ్ అయితే చేసేస్తాను యూట్యూబ్లో. ఎందుకంటే మన ఛానల్లో సబ్స్క్రైబర్స్కు తెలియాలి కదా, అందుకని చెప్తున్నాను. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి. మరి రేట్ ఏం చెప్తున్నావు అన్న? ఏం చెప్తున్నావు అన్న రేటు?
33 చెప్పినా, మూడు.
మూడు కలిసి 33,000 చెప్తున్నావు. అంటే ఒకటి 11,000 దాకా చెప్తున్నా. ఎన్ని నెలల పిల్లలు?
8 నెలల పిల్లలు.
8 నెలలు, 8-9 నెలలు, 8-9 నెలల పిల్లలు ఉంటాయి పెబ్బేరు మార్కెట్లో. 8-9 నెలల పిల్లలు ఉంటాయి.
5,000.
మినిమం మేకపోతుని బట్టి రేట్ అయితే చెప్తున్నాం. అంటే పెద్ద చిన్నవి బట్టి అలాగైతే రేట్ అయితే చెప్తున్నాం వీళ్ళు పెబ్బేరు మార్కెట్లో అయితే. ఓకేనా?